మహిమాన్వితుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన కృపలో కాపాడబడుతున్న మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మూడవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం మొదటి సమూయేలు నాలుగవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం. ప్రభావము ఇశ్రాయేలులో నుండి పోయెను అని చెప్పి తన బిడ్డలకు ఈకాబోదు అను పేరు పెట్టెను. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, ఈకాబోదు అనునది ఎంతో విషాదకరమైన పేరు. ఈకాబోదు అనగా ప్రభావము వదిలిపోయెనని అర్థం. ఇశ్రాయేలీయులకును ఫిలిష్తీయులకును మధ్య యుద్ధం జరిగినప్పుడు ఇశ్రాయేలు యెహోవా యొద్ద విచారణ చేయక, నిబంధన మందసమును మనము తీసుకుని మన మధ్య నుంచుకుందము రండి, అది మన మధ్య నుండిన ఎడల అది మన శత్రువుల చేతిలో నుండి మనల్ని రక్షించును అని వారు తలంచగలిగారు. ఇది మొదటి సమూయేలు నాలుగు మూడులో మనము చూడగలము. ఫిలిష్తీయులు యుద్ధము చేయగా ఇశ్రాయేలీయులు ఓడిపోయిరి. అందరూ తమ డేరాలకు పరిగెత్తిరి. అప్పుడు అత్యధికమైన వధ కూడా జరిగిపోయాది. ఇశ్రాయేలీయులలో ముప్పది వేల మంది కాల్బలము కూలిపోయాది. మరియు దేవుని మందసం కూడా పట్టబడగలిగాది. అదియూ కాక హోప్ని ఫినేహసు అను ఏలీ యొక్క ఇద్దరు కుమారులు కూడా హతులైపోయారు. తొంభై ఎనిమిది సంవత్సరముల వయస్సు గల ఏలీ దేవుని మందసము పట్టబడిన వార్త వినగానే తన పీఠము మీద నుండి వెనుకకు పడి మెడ విరిగి చనిపోయాడు. అది ఏలీ కోడలకు ఫినేహసు భార్యకు ప్రసవగడియ. దేవుని యొక్క మందసము పట్టబడిననియు తన మామయు తన పెనిమిటియు చనిపోయిరనియు ఆమె విని నొప్పులు తగిలి మోకాళ్ల మీద కృంగ కృంగగలిగాది. ఆమె మృతి పొందుచుండగా దగ్గర నిలిచి ఉన్న స్త్రీలు ఆమెతో, భయపడవద్దు, కుమారుని కంటివనిరి. కాని ఆమె ప్రత్యుత్తరమీయకయు లక్ష్యపెట్టకయు నుండినదై ప్రభావము ఇశ్రాయేలులో నుండి పోయేనని చెప్పి తన బిడ్డకు ఈకాబోదు అని పేరు పెట్టినట్లుగా మనము చూడగలము. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, ప్రభావము ఇశ్రాయేలులో నుండి పోయేనని చెప్పి తన బిడ్డకు ఈకాబోదు అని పేరు పెట్టినట్టుగా మొదటి సమూయేలు నాలుగు ఇరవై ఒకటిలో చూడగలం. నిజమే, ఈ వాక్యాన్ని బట్టి మనము చూడగలిగినట్లయితే మానవుని యొక్క జీవితంలో పాపము రానంత వరకు, పరిశుద్ధత ఉన్నంత వరకు కూడా ఆ వ్యక్తి జీవితంలో దేవుని యొక్క ప్రభావం, దేవుని యొక్క మహిమ, దైవిక ప్రసన్నత ఆ వ్యక్తి యొక్క జీవితంలో తప్పనిసరిగా ఉండడం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే పాపమనేది మనిషిలోనికి రావడం జరుగుతుందో, అప్పటి వరకు ఉన్న పరిశుద్ధత ఎప్పుడైతే పోవడం జరుగుతుందో ఆ వ్యక్తిలో ఉన్నటువంటి దేవుని యొక్క ప్రభావం ఆ వ్యక్తిని విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. నిజమే, పరిశుద్ధ గ్రంథములో మనము చూడగలిగితే తమ ప్రధానత్వమును నిలుపుకొనక తమ నివాస స్థలమును విడిచిన దేవదూతలను మహాదినమున జరుగు తీర్పు వరకు కటిక చీకటిలో నిత్య పాశములతో ఆయన బంధించి భద్రము చేసెనని యూదా ఒకటి ఆరో వచనములో మనము చూడగలం. నిజమే, ఏ దేవుడైతే దూతలను చేయగలిగాడో ఆ యొక్క దూతలలో మూడవ భాగముగా చెప్పబడుచు ఉన్నటువంటి లూసిఫర్ యొక్క పరివారం యావత్తు కూడా దైవ సన్నిధిలో తమ్ము తాముగా హెచ్చించుకున్న కారణాన్ని బట్టి దేవుని మహిమను, ఆయన ప్రభావాన్ని కోల్పోయారు. వారు ఈకాబోదుగా మారిపోయారు. అనగా ప్రభావము పోయెనే అని మనము చెప్పవచ్చు. గమనించవలసిన విషయం, దేవుని యొక్క వాక్య భాగములో మనము చూడగలిగినట్లయితే ఆయన యొక్క ప్రభావం, ఆయన యొక్క మహిమ ఎప్పుడు కూడా ఒక వ్యక్తిలో ఉండడం అనేది జరగగలిగితే ఆ వ్యక్తి యొక్క జీవితం దేవుని యొక్క దృష్టిలో చాలా విలువైనదిగా ఉండగలుగుతుంది. ప్రధాన యాజకుడగు ఏలీ కుమారుల పాపం యెహోవా సన్నిధిని బహుగొప్పవాయెను. అది మొదటి సమూయేలు రెండు పదకొండు పదిహేడులో చెప్పబడుచున్నది. పాపములు దేవుని మహిమను మలినపరుచుచున్నవి. ఎడతెగక పాపము చేయుచుండిన ఎడల మహిమ సంపూర్ణంగా తీసివేయబడగలుగుతుంది. ఏలీ కుమారుల పాపమే ఇశ్రాయేలుల నుండి ప్రభావం తొలగిపోవుటకు ముఖ్యమైనటువంటి కారణము కాగలిగాది. దేవుని యొక్క కుమారుడుగా, దేవుని యొక్క కుమార్తెగా మన జీవితములో పాపము మనలోనికి రానియనంత వరకు కూడా మనలో పరిశుద్ధత అనేది నిలవగలుగుతుంది. అది ఉండుటను బట్టి దేవుని యొక్క ప్రభావం అనేది మన మీద ఉండడం జరగగలుగుతుంది. కావున దే దేవుని యొక్క వాక్యాన్ని వినుచూ ఉన్నటువంటి మన జీవితంలో దేవుని యొక్క దృష్టిలో మనము నీతిమంతులుగా మనము జీవిస్తూ ఆ పరమతండ్రి యొక్క ప్రభావాన్ని మనము ధరించుకుని జీవించువారుగా మనము ఉండాలి. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు చెల్లిస్తుంటున్నాము. దేవా, ఏలీ యొక్క కుమారులు మీ యొక్క దృష్టిలో వారు దుర్మార్గులైన కారణాన్ని బట్టి, వారు పాపము చేయుటను బట్టి ఆ రోజుల్లో తండ్రి మీ ప్రభావం అనేది వారి మధ్య నుండి కోల్పోయినట్టుగా మేము చూస్తూ ఉంటున్నాము. మీ వాక్యములో తండ్రి మేము గ్రహిస్తూ ఉంటున్నాము. ఈరోజు మీ బిడలగా మీ యొక్క మాటలు వినుచున్న సందర్భములో తండ్రి, ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో కూడా పాపమనేది తండ్రి పరిత్యజించుకుంటూ పరిశుద్ధతను కాపాడుకుంటూ మీ ప్రభావాన్ని పొందేటువంటి గొప్ప కృప బిడ్డలకు మీరు దయచేసి మీరు నడిపించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.